హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. ఎందుకంత హ్యాపీనెస్ అంటున్నారా? మన ఛానల్కి 4000 వాచ్ అవర్ అనేది అయిపోయిందన్నమాట. ఇక మనకి డబ్బులే డబ్బులు. అలా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఫన్. ఇంకా మోనిటేషన్కి అప్లై చేసుకోవాలి. ఎలానో ఇప్పుడు అయిపోయింది కదా వాచ్ అవరు. చాలామంది అడుగుతున్నారు, మీకు ఇంకా చాలా మోనిటేషన్ కాలేదా, ఎందుకు కాలేదు, అందరికి అవుతుంది మీకెందుకు కావట్లేదు అనేసి ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో. అయితే అది ఎవరి హార్డ్ వర్క్ వాళ్ళది కదా, వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏంటి, ఏ కంటెంట్ చేస్తున్నారు అవన్నీ చూసుకొని మనకి ఇప్పుడు మనం చేసే వర్క్ని హార్డ్ వర్క్ని బట్టి మనకు ఎంతైనా ప్రాఫిట్ ఉంటుంది కదా. నేను అంత పెద్దగా ఏం చేయట్లేదు, అది నాకు తెలుసు, అది మీకు కూడా తెలుసు కాబట్టి ఇంత టైం పట్టింది. సో ఎనీవే నాకు 3 మంత్స్లో ఛానల్ 4000 వాచ్ అవర్ అనేది అయిపోయిందనమాట. అది కూడా మీ వల్లనే. Thank you so much అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇలా అసలు అనుకోలేదు. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ వస్తారంటే చాలా ఈజీ, 1000 మంది సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం చాలా ఈజీ. అలానే మనము మినీ మోనిటేషన్కి ఎలిజిబుల్ ఎప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేసిన 1 మంత్కే అయిపోతామండి. 3 మిలియన్స్ వ్యూస్ చాలా చిన్నది, అది అయిపోతుంది. కాకపోతే మనము అప్లై చేసుకోవద్దు. ఇప్పుడు మినీ మోనిటేషన్ చేసుకున్నామనుకో షార్ట్స్ ద్వారా మనకు లాంగ్ వీడియోస్లోకి వచ్చేసి 10 మిలియన్స్ వ్యూస్ రావాలి. అది చాలా కష్టం షార్ట్స్తో మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు ఫేమస్ అయ్యామనుకో 2-3 షార్ట్స్ వలన మనకు మిలియన్స్లో వ్యూస్ వస్తే కష్టం ఏం లేదు, వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ రాకపోతే సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారండి. మినీ మోనిటేషన్కి అప్లై చేసి అలా లాంగ్ మోనిటేషన్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. అందుకే మనము వీడియోస్ ద్వారా వెళ్ళామనుకో మనకు ఇప్పుడు మన ఓన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకు భయం ఉండదు. మనం మంచిగా మోనిటేషన్ అప్లై చేసినా మనకు ఎలాంటి స్ట్రైక్స్ అవన్నీ ఉండవు కాబట్టి మంచిగా మనము ఎలిజిబుల్ అయిపోతాం. సో మనకు భయం ఉండదు. ఎలా ఇప్పుడు కంటెంట్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నా వీడియోస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ own content అయితేనే చెయ్యండి. లేదా మేము దేవుడిదే అవన్నీ చేస్తూ ఉంటామంటారు కదా, అవి షార్ట్స్లో పెట్టండి. అలానే దేవుడి గురించి ఒక చిన్న 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు వీడియో చేసి పెట్టండి. ఎలానో ఇంత కష్టపడి మీరు అలా అవన్నీ క్రియేట్ చేసి పెడుతూ ఉంటారు కదా షార్ట్స్ రూపంలో. వీడియోస్లో కూడా పెట్టడం మీకు అంత ఏం ప్రాబ్లం ఉండదు, నాకు తెలిసి చేసుకోగలుగుతారు మీరు. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందనే చేస్తున్నాను. యూట్యూబ్ అంత హార్డ్ ఏం కాదండి. ఇప్పుడు మనం చూస్తాం టెక్ ఛానల్స్ కొన్ని చూస్తాం, యూట్యూబ్లో వాచ్ అవర్ తెచ్చుకోవడం చాలా కష్టం. మనం చేయాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి, అది నిజమే. కాకపోతే మనం అంతగా భయపడేంత ఏం ఉండదండి. కొన్ని కొన్ని ఇంట్లో బాధల్ని తట్టుకొని, ఇంట్లో వాళ్ళని తట్టుకొని, బయట వాళ్ళని తట్టుకొని ముందుకు వెళ్తున్నాం. ఇలాంటి చిన్న చిన్నవి మనకి అసలు ఎంత చెప్పండి, చాలా సింపుల్. కాకపోతే మనకు గట్స్ అనేవి ఉండాలి. ఎవరితో ఇప్పుడు మనకి చాలా పాజిటివ్ ఇప్పుడు 10% వచ్చింది అనుకోండి, నెగిటివ్ 15% దాకా వస్తుంది. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, పాజిటివ్ కంటే నెగిటివ్కే ఎక్కువ ఎనర్జీ ఉంటుందన్నమాట. అది తొందరగా ఫాస్ట్గా వచ్చేస్తుంది మన దగ్గరికి నెగిటివ్. అవన్నీ పక్కన పెట్టేస్తే మనం పాజిటివ్గానే ఉండాలి ఎప్పుడు కూడా. మనకి ఎందుకు అవ్వట్లేదు, అందరికీ అయిపోతుంది, సక్సెస్ అయ్యారు అలా అనుకోవద్దు. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎంతలో అవ్వాలనుకుంటే, ఎప్పుడు ఏది రావాలనుకుంటే అప్పుడే వస్తుంది మన దగ్గరికి. భయపడకుండా, నిరాశ చెందకుండా ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. వీడియో ఏమైనా లెంత్గా ఉండుంటే సారీ, ఏమనుకోవద్దు, ఎందుకంటే నా ఓన్ ఫీలింగ్ చెప్తున్నాను. నేను చాలా ఛానల్స్ను చూశాను, చాలామంది స్ట్రగుల్ అవుతారు. నాకు first of all thank you so much అండి. బిగ్ ఛానల్స్ వాళ్ళు నా సబ్స్క్రైబర్స్, అది నేను అసలు చెప్పుకోలేను అనమాట. మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you so much వాళ్ళకి. నాకు రెగ్యులర్గా కామెంట్స్ వస్తాయి వాళ్ళ దగ్గర నుంచి, ఇలా చేయరా ఇలా చేయి అనేసి. సో నాకు చాలా హ్యాపీ వేస్తుంది అనమాట వాళ్ళ కామెంట్ చూసినప్పుడు. ఇంత పెద్ద ఛానల్ వాళ్ళు నా ఇంత బుడ్డి ఛానల్కి అసలు వీళ్ళు కామెంట్ చేయడం ఏంటి నాకు అనేసి చాలా హ్యాపీ కామెంట్ చూసినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఇప్పుడు ఎవరో మనకి తెలియదు, ఇక్కడ యూట్యూబ్ ప్లాట్ఫారంలో మనకు బాబాయిలు వస్తారు, అన్నయ్యలు, అక్కలు, చాలామంది, ఇంకా ఎక్స్ట్రా మనకు ఫ్రెండ్స్ చాలామంది వస్తారు. చాలామందితో మనం ఫ్రెండ్లీ కూడా మాట్లాడవచ్చు. యూట్యూబ్ అనేది the best అన్నమాట మనకి. ఇప్పుడు ఉమెన్స్కి చెప్పుకుంటే ఇప్పుడు బయటికి వెళ్ళి జాబ్ చేయాలంటే కొంతమంది నాలాంటి వాళ్ళు భయపడే వాళ్ళు ఉంటారు. సింపుల్గా ఇంట్లో కూర్చొని మనము ఎర్న్ స్టార్ట్ చేసుకోవచ్చండి యూట్యూబ్ నుంచి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేయండి, లేట్ వద్దు, వచ్చేసేయండి. కొంచెం ఇప్పుడు ఇంకొకటి, మనకు సంవత్సరం 1 or 2 ఇయర్స్లో సక్సెస్ అయ్యామనుకో ఓకే, లేదంటే వెళ్ళిపోవాలి. ఇంత యూట్యూబ్ ప్లాట్ఫారంలో టైం వేస్ట్ చేసుకొని మనం చేయాల్సిన అవసరమే లేదండి. బెస్ట్, ఇంకా the best opportunities మనకి ఇంకా ఉంటాయి అన్నమాట. ఎవరికైనా లెంతీగా అనిపిస్తే సారీ, బాయ్.